నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. సో లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్స్ని మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో జమిలి ఎన్నికలకు సంబంధించి మనం ఎప్పటి నుంచో కూడా ఇటు నేషనలిస్ట్ హబ్లో, NHTVలో చాలా విషయాలు చర్చకు తీసుకొచ్చాము ఈ జమిలి ఎన్నికల విషయంలో. అయితే రెండు సందర్భాల్లో అంటే మోదీ 1 అండ్ 2.0లో కూడా మనం ఎక్కడా కూడా ఈ జమిలి ఎన్నికలకు సంబంధించి ఒక కంక్లూజన్కి రాలేదు. కానీ ఫస్ట్ టైం ఇప్పుడు మోదీ 3.0 సర్కార్ లేటెస్ట్ అప్డేట్ ప్రకారం కనుక మనం చూస్తే రామ్నాథ్ కోవింద్ ప్యానల్ కమిటీ ఏదైతే ఉందో తన రిపోర్టుకు మొత్తానికి యూనియన్ క్యాబినెట్ ఆమోదం ముద్ర వేసింది అనేది మాత్రం ప్రస్తుతం ఒక లేటెస్ట్ అప్డేట్గా మనం చూస్తూ ఉన్నాం. సో ఈ యూనియన్ క్యాబినెట్ అంటే కేంద్ర క్యాబినెట్ ఈ ఆమోద ముద్ర వేయడం వన్ నేషన్ వన్ ఎలక్షన్కి సంబంధించి అంటే జమిలి ఎన్నికలకు సంబంధించి ఒక కీలక అడుగు పడింది అని మనం అర్థం చేసుకోవాలి. ఇది కీలక అడుగు మాత్రమే, మనం ఇక్కడ చాలా సెన్సిటివ్గా అర్థం చేసుకోవాలి. జమిలి ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది, ఇక జమిలి ఎన్నికలు అని చాలామంది స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. బట్ మనం చాలా కొంత స్లో మోషన్లో దీన్ని అర్థం చేసుకోవాలి. ఏమిటి అంటే జమిలి ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ అనేది అదొక ఫైనల్ స్టేజ్ డైలాగ్, కానీ మనం ఇనిషియల్ స్టేజ్లో ఉన్నాం. ఒక గొప్ప అడుగు పడింది కరెక్టే, కాన్సెప్ట్ పెద్దది, వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే కాన్సెప్ట్ పెద్దది. అటు ప్రధాని మోదీ కూడా చాలా సందర్భాల్లో మాట్లాడారు, ఎర్రకోట మీద కూడా తన ప్రసంగంలో ఆయన దాన్ని ప్రస్తావించారు. దేశ అభ్యున్నతికి ఆటంకంగా మారాయి ఈ ఎలక్షన్స్ మధ్య మధ్యలో రావడం అనేది, కాబట్టి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ఉండాలి అని ఆయన అన్నారు. అండ్ రీసెంట్గా గత వారంలోనే అమిత్ షా, హోంమంత్రి అమిత్ షా ఆయన కూడా దీనికి సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈలోపే ఈ రిపోర్టుకు అటు కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. సో మనము మొదటి అడుగులో ఉన్నామని అర్థం చేసుకోవాలి. ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్కి సంబంధించి ఒక మొదటి అడుగు, ఒక కీలక అడుగు. క్యాబినెట్ ఓకే చేసినంత మాత్రాన వెంటనే పూర్తిగా లైన్ క్లియర్ అయింది అని మనం అనుకోవద్దు. దానికి సంబంధించి రాజ్యాంగబద్ధమైన ప్రాసెస్ ఇంకా మిగిలే ఉంది అనేది మాత్రం మనం అర్థం చేసుకోవాలి. సో ఇదొకటి. మరి ఏమిటా రాజ్యాంగబద్ధమైన ప్రాసెస్ అంటే, ఇది మళ్ళీ ఏ ఆర్డినెన్స్ రూపంలోనో అంటే బిల్లు రూపంలోనో మొత్తానికి అది ప్రవేశపెట్టాలి, ఈ ఆమోదం పొందిందంతా కూడా ప్రవేశపెట్టాలి. ఆ తర్వాత 2/3 మెజారిటీ హౌస్ దీన్ని ఓకే చేయడం అనేది ఉంటుంది. అండ్ రాష్ట్రాల అభిప్రాయాలు కూడా తీసుకోవాల్సిన పరిస్థితి ఉందా అనేది, ఎన్ని రాష్ట్రాలు అంటే దేశంలో ఉన్న సగం రాష్ట్రాలు ఓకే అంటే సరిపోతుందా, లేకపోతే అన్ని రాష్ట్రాలు కూడా ఆమోదం ఇవ్వాలా అనేది కూడా మనం ప్రొసీజర్ చూసుకోవాలి. ఇదంతా అయ్యాక అప్పుడు అటు ప్రతిపక్షాల పాత్ర కూడా ఇందులో ఉండి ఏకం అయ్యాక, అంటే అఫ్కోర్స్ ఈ రిపోర్టుకు సంబంధించి కూడా ఇదివరకు ప్రతిపక్షాల ఒపీనియన్స్, ఎక్స్పర్ట్స్ ఒపీనియన్స్ అన్ని తీసుకొని రిపోర్ట్ తయారు చేయడం జరిగింది. కానీ ఒక బిల్లు రూపంలోకి రావాలి అని అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇన్ హౌస్ అది జరగాల్సిందే, చట్టసభల్లో జరగాల్సిందే. అది జరగాలంటే దీనికి తగ్గ ప్రాసెస్ అనేది ఒకటి ఉంటుంది. సో 2/3 మెజారిటీ ఓకే చేయడం, ఆ తర్వాత రాష్ట్రాల వారీగా కూడా ఓకే చేయడం. సో అన్ని రాష్ట్రాల సగం రాష్ట్రాలు చేస్తే సరిపోతుందా? ఇదంతా కూడా రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్స్ కూడా ఉన్నాయి దీనికి సంబంధించి. సో వీటన్నింటినీ కూడా మనము అధ్యయనం చేస్తూ, దేశం అధ్యయనం చేస్తూ చట్టసభలు దీన్ని ఆమోదింపచేస్తే అప్పుడు జమిలీ ఎన్నికలకు లైన్ క్లియర్ అని మనం టైటిల్ పెట్టుకోవచ్చు అనమాట. సో అది ఇంత తతంగం అయితే ఉంది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే, జమిలీ ఎన్నికలు అంటే ఏంటి అనేది చాలా మందికి తెలీదు. ఒక సింప్లిఫైడ్ వేలో మనం దీన్ని అర్థం చేసుకుందాం. సో ఏమిటి అంటే 1952లో, 1957లో, 1962, 67లో కూడా ఈ జమిలీ ఎన్నికలే జరిగాయి. ఆ తర్వాతే అనుకోకుండా రకరకాల ఆర్టికల్స్ ఇన్వాల్వ్ అవ్వడము, ఆ తర్వాత కొన్ని చోట్ల గవర్నమెంట్స్ అంటే డిజాల్వ్ అవ్వడం, ఇట్లాంటి కొంత డిస్టర్బెన్స్ జరిగిన తర్వాత ఈ జమిలీ ఎన్నికల కాన్సెప్ట్ వీగిపోయింది. రకరకాల ఎన్నికలు ఎప్పుడు పడితే అప్పుడు ఎన్నికలు అన్నట్టుగా ఉండింది. నిజానికి 52, 57, 62, 67లో జమిలీ ఎన్నికల ప్రాసెసే నడిచింది. సో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికలు, దేశవ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికలు కూడా ఒకేసారి జరగడం, దీన్ని జమిలీ ఎన్నికలు అని అంటారు. అయితే ఇప్పుడున్న రిపోర్టు ప్రకారం కూడా, రిపోర్ట్లో కీలకంగా మాట్లాడుకోవాలంటే రెండు ఫేజ్లు చెప్పడం జరిగింది రిపోర్ట్లో. ఫస్ట్ ఫేజ్లో అటు లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి. సెకండ్ ఫేజ్లో మిగతా లోకల్ బాడీ ఎన్నికలు జరుగుతాయి. అంటే మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపల్ కమిటీలు, పంచాయతీలు, ఇట్లాంటి వాటికి సంబంధించి అన్ని ఎన్నికలు కూడా ఈ ఫస్ట్ ఫేజ్ లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు జరిగిన 100 రోజుల్లోపే ఈ రెండో ఫేజ్లో ఇవన్నీ కూడా జరుగుతాయి. సో ఓవరాల్గా ఒక 100 రోజుల్లో మొత్తం ఎన్నికల ప్రక్రియ అంతా క్లోజ్ అయిపోతుంది. ఆ తర్వాత ఇక ఎవరి ప్రభుత్వాలు వాళ్ళు నడిపించుకుంటూ డెవలప్మెంట్ మీద దృష్టి పెడతారు. సో ఇది ఇప్పుడున్న రిపోర్టు ప్రకారం అయితే మనకు అందుతున్న సమాచారం. ఇప్పుడు మనం సింప్లిఫై చేసుకొని మాట్లాడే ఈ విషయం ఇది. అయితే ఈ జమిలీ ఎన్నికల వల్ల ఉపయోగం ఏమిటి అని కనుక మనం ఆలోచిస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజం చెప్పాలంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో అటు జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు 3 దశల్లో ఉన్నాయి. అదొకటి. అండ్ హర్యానా, జార్ఖండ్, ఆ తర్వాత ఢిల్లీ, ఇలా ఈ ఎన్నికలు నడుస్తూనే ఉన్నాయి. నిజం చెప్పాలంటే ఎప్పటికి ఏదో ఒక ఎన్నికలు నడుస్తుంటాయి. ఇవన్నీ అయిపోతే లోకల్ బాడీ ఎన్నికలు అని చెప్పి ఇవి చాలా ఫ్రస్ట్రేటెడ్గా ఉంటాయి చూస్తే. ఈ షెడ్యూల్స్ అన్ని చూస్తే ఏ రాష్ట్రంలో ఏ ఎన్నికలు జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి, ఈ మళ్ళీ బై ఎలక్షన్స్ కూడా ఉంటాయి మధ్యలో, ఇవెందుకు జరుగుతున్నాయి, ఈ రీజన్స్ అన్ని తెలుసుకోలేక రాష్ట్రాల వారీగా ప్రజలు బయటికి పెద్దగా చెప్పుకోకపోయినప్పటికీ లోపల సతమతం అయిపోతూ ఉంటారు. అదే జమిలీ ఎన్నికలు గనక పెట్టినట్టయితే one nation one poll or one nation one election or one country one election, A terminology వాడినా మొత్తానికి ఒకేసారి ఎన్నికలు కనుక పెడితే ఈ 100 రోజుల్లో ఈ ప్రక్రియలన్నీ పూర్తయిపోతాయండి. ఈ పూర్తి అయిపోయినాయి అంటే ఆ తర్వాత డెవలప్మెంట్ మీద ఒక్కసారి ఎలక్ట్ అయిన గవర్నమెంటు ఒక 5 సంవత్సరాలు ఆ డెవలప్మెంట్ మీద దృష్టి పెడుతుంది. అంతేగాని మళ్ళీ ఇంకేదో వస్తుంది ఇంకేదో వస్తుంది అన్న టెన్షన్ ఉండదు. ఇప్పుడు మనం చూసాం 2023, 24 అటు అసెంబ్లీ ఎన్నికలు, దానికి ఒక చక్రం తిప్పుతారు రాజకీయ నాయకులు, మళ్ళీ 24కు ఇంకో రకమైన చక్రం తిప్పుతూ ఉంటారు రాజకీయ నాయకులు. ఇదే రాజకీయ నాయకుడు ఇటొక రకమైన చక్రం అటొక రకమైన చక్రం, మధ్యలో ప్రజలు ఎటుగాని ఆ చక్రాల్లో ఇరుకుపోతుంటారు పద్మవ్యూహాల్లో. ఇట్లాంటివన్నీ ఉండవు. మొత్తానికి సక్సెస్ఫుల్గా జరిగినట్లయితే one nation one election ఒక రకంగా అట్లా. సో ఖర్చు 60,000 కోట్లు ఖర్చు అనే విషయానికి వస్తే కొన్ని వేల కోట్లు ఖర్చు అవుతూ ఉంటాయి. ఈ వేల కోట్లు ఖర్చు అవ్వడము అనే విషయంలో కొంత మనకు ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, తర్వాత వేస్టేజ్ ఎక్కువ ఉండకుండా ఉంటుంది. ఇదొక ఎత్తు అయితే ఈ బ్లాక్ మనీలు చలామణి అవ్వడాలు, ఈ పంచిపెట్టడాలు, తాయిలాలు, లేకపోతే టేబుల్ కింద నుంచి ఇచ్చినట్టు, లేకపోతే సీక్రెట్గా సందుల్లో ఓటుకింత అని ఇచ్చినట్టు, ఇట్లాంటివన్నీ కూడా కొంత ఈ స్పెక్యులేషన్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి మనకి. సో కొంత ట్రాన్స్పరెన్సీ తోటి మొత్తానికి 100% ఈ ఎలక్షన్స్ అన్నీ అయిపోతాయి. ఒకే దఫాలో అటు లోక్సభ గురించి ఆలోచిస్తాడు ఒక ఓటరు, అసెంబ్లీ గురించి ఆలోచిస్తాడు. సో ఈ రకంగా ఒక బ్లాక్ మనీ విషయంలో కొంత అరికట్టడము, తర్వాత ఈ ఎక్స్పెండిచర్స్ని కొంత కంట్రోల్లోకి తీసుకురావడము, తర్వాత గవర్నెన్స్కి ఉపయోగపడే విధంగా ఈ జమిలీ ఎన్నికలు మనకు ప్లస్ పాయింట్స్ ఇస్తాయి. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ డబ్బులు చేతులు మారడం అనేది ఏ ఎలక్షన్ ఉన్నా కూడా కంపల్సరీ జరుగుతుంది, దాన్ని ఎవడు అరికట్టలేని పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నారు. ఎంత ఎలక్షన్ కమిషన్ ఎన్ని దాడులు చేసి పట్టుకున్నా కూడా రేపు అన్ని ఎలక్షన్లు ఒకే దగ్గర అంటే ఒకేసారి పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటుంది. సో దాన్ని మళ్ళీ ఎలక్షన్ కమిషను మిగతా అన్ని డిపార్ట్మెంట్లతో ఏకమై, పోలీస్ డిపార్ట్మెంట్ తోటి, ఎక్సైజ్ తోటి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అన్నిటితో ఏకమై ఎలక్షన్ కమిషన్ ఎన్ని చర్యలు తీసుకున్నా జరగాల్సింది జరుగుతుంది. ఒకటి. రెండోది, మామూలుగానే ఒక ఎన్నికలు జరగాలి. ఇందాక నేను అన్నట్టు జమ్మూ కాశ్మీర్ 3 దశలు, తర్వాత ఇంకోటి 2 దశలు, ఇట్లా దశ దశలుగా దఫాల వారీగా ఫేజెస్ వారీగా జరుగుతున్న ఎన్నికలు ఒకేసారి దేశవ్యాప్తంగా ఏర్పాటు చేయాలంటే ఎలక్షన్ కమిషన్కు తలకు మించిన భారం అవుతుంది ఇది. నిజానికి 1983లో ఎలక్షన్ కమిషన్ దీన్ని సూచించినప్పటికీ, అటల్ బిహారీ వాజ్పేయి దీన్ని మన పరిగణలోకి తీసుకుని ప్రజెంట్ చేసినప్పటికీ, మరోవైపు మన్మోహన్ సింగ్ హయాంలో కూడా కొంత కదలిక వచ్చినప్పటికీ, ఈ రోజు క్యాబినెట్ దీన్ని మూవ్ చేయడం అనేది నిజంగా గొప్ప విషయం. కానీ ఎలక్షన్ కమిషన్ దీన్ని ఏ రకంగా ఖర్చును ప్లస్ మ్యాన్ పవర్ని, ఎందుకంటే ఇప్పటి వరకు దశల వారీగా జరిగేది ఎట్లా అంటే ఇక్కడ ఎన్నికలు జరగగానే వీళ్ళంతా కూడా మళ్ళీ బాక్సులు సంచీలు అన్నీ భుజానేసుకొని ఇంకో చోటికి వెళ్ళిపోతారు. సో అక్కడ కొంతమందితో కూడి వీళ్ళు కూడా అక్కడ ప్రిపరేషన్స్ చేస్తారు, ఇదంతా ఏదో వెళ్తూ చేస్తూ ఉంటారు. బట్ ఒకేసారి అనేసరికి ఎంతమంది క్రూ కావాలి, మ్యాన్ పవర్ కావాలి, ఎంత డబ్బు కావాలి, ఎంత ఆలోచన కావాలి ఎలక్షన్ కమిషన్కు, ఎప్పటి నుంచి ఇది సమాయత్తం చేసుకుంటూ రావాలి అనేది ఒక పెద్ద ఛాలెంజ్ అవుతుంది. అండ్ ఈ one nation one election వల్ల నష్టము అంటే మనం సార్ట్అవుట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏమిటి అంటే, రాష్ట్రాల వారీగా పార్టీలు ఉంటాయి, దేశవ్యాప్తంగా జాతీయ పార్టీలు ఉంటాయి. వీటి మధ్యలో సైకలాజికల్గా లేదా సైద్ధాంతికంగా కూడా ఈ డివిజన్ని మనం క్లియర్గా అర్థం చేసుకోగలగాలి. మనం ఓటు వేసేటప్పుడు ఒకవేళ అటు లోక్సభ అంటే పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఒక చదువుకున్నవాడు కావచ్చు, చదువు రాని వాళ్ళు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, దాని మీద అవగాహన రాని యూత్ కావచ్చు, అక్కడ ఓటు వేయాలి అంటే బటన్ నొక్కాలి అంటే కొంత కన్ఫ్యూజన్ ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. అక్కడ 100% కన్ఫ్యూజన్స్ అనేవి ఉంటాయి. సో అన్నీ కలిపి వచ్చినప్పుడు ఎవరికి ఓటు వేయాలి, దేని మీద నొక్కాలి అనేది చాలా జాగ్రత్తగా చూడాల్సిన పరిస్థితి. ఇది ఒక ఓటర్ దృష్ట్యా. మరోవైపు పార్టీల పరంగా కూడా ఏ పార్టీ అంటే ప్రాంతీయ పార్టీ యొక్క ఉనికిని జాతీయ పార్టీ ఏమైనా తుడిచిపెట్టే ప్రయత్నం చేస్తుందా, లేకపోతే ప్రాంతీయ పార్టీలే బలంగా ఉండి జాతీయ పార్టీ యొక్క ఫేమ్ని కూడా కనబడనివ్వకుండా ప్రాంతీయ పార్టీయే డామినేట్ చేస్తుందా, వీటిల్లో కొంత జరుగుతుంది, రప్చర్ అయితే జరుగుతుంది. సో ఒక ఎన్నిక జరిగిన తర్వాత ప్రజలకు కూడా దాని మీద అవగాహన వస్తుంది. ఈవెన్ పార్టీలు కూడా ఎట్లా మనం నెరేటివ్స్ బిల్డ్ చేయాలనే విషయంలో కూడా ఒక క్లారిటీ వస్తుంది. సో ఈ కన్ఫ్యూజన్స్ అయితే ఉన్నాయి. ఈ కన్ఫ్యూజన్స్ ఒక్కసారి మనం అటెంప్ట్ చేసిన తర్వాత అన్నీ క్లియర్ అయిపోతాయి. వాళ్ళు కూడా పార్టీలు కూడా సెట్ రైట్ అవుతూ ఎట్లా క్యాచ్ చేయాలి మనిషిని, ఎమ్మెల్యేకి నేను గెలవాలంటే ఏం చేయాలి, ఎంపీకి నా పార్టీ గెలవాలంటే ఏం చేయాలి, ఇట్లాంటివన్నీ కూడా ఆలోచించుకుంటూ ఉంటారు. ఇదొక ఎత్తు. మరోవైపు ఎప్పుడు వస్తాయి ఈ జమిలీ ఎన్నికలు? మరి కేబినెట్ ఆమోదం తెలిపింది కాబట్టి వచ్చేస్తున్నాయి అని మనం అనుకోవద్దు. సో 2029 లోపే దీనికి సంబంధించి అంటే ఆ రిపోర్టును వివిధ వర్గాలకు కూడా పంపించడం జరుగుతుంది. దాని మీద అటు అడ్వకేట్లు కావచ్చు, జడ్జిలు కావచ్చు, లెక్చరర్లు కావచ్చు, పొలిటికల్ ఎక్స్పర్ట్స్ కావచ్చు, ఎకనామిక్ ఎక్స్పర్ట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, పౌరులు కావచ్చు, లేకపోతే ఇంకా రిలేటెడ్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కావచ్చు, వీళ్ళందరూ కూడా దీని మీద చర్చించే అవకాశాలు ఉన్నాయి. కొన్ని ఫోరమ్స్ కూడా దీని మీద డిబేట్ చేసే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళందరి అభిప్రాయాల్ని కూడా సబ్మిట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇదంతా కూడా జరగాలి. సో ఇదంతా ఒక ఎత్తున జరుగుతుంది. అటు నాయకులు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. ఇదంతా అయ్యాక అప్పుడు దాన్ని మళ్ళీ చట్టసభల్లో దీనికి సంబంధించి ఇందాక నేను చెప్పిన ప్రొసీజర్ ఫాలో అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇదంతా జరగాలి అంటే ఒక 2029 టార్గెట్గా చేస్తున్నట్టు అనిపించినప్పటికీ ఫుల్ ఫ్లెడ్జ్గా దాన్ని అఫీషియల్గా పూర్తిగా 2029కే అనేది ఇంకా మనకైతే ఇప్పటివరకు ఎటువంటి స్టేట్మెంట్ రాలేదు. ఈవెన్ అశ్విని వైష్ణవ్ ఆయన కూడా ఇది కాలక్రమంలో స్పీడప్ అవుతుంది తప్ప ఒక టార్గెట్ ఓరియంటెడ్గా ఒక డేటు ఒక టైము అనేది ఇంకా ఆయన ఏం చెప్పలేదు. సో మేబీ 2029కి అని అనుకున్నప్పటికీ మరి మనందరం సిద్ధమేనా జమిలీ ఎన్నికలకు? అటు వ్యవస్థలు సిద్ధమేనా, నాయకులు సిద్ధమేనా, ఓటు వేసే ప్రతి పౌరుడు సిద్ధమేనా అనే ప్రశ్న ఇంకా మిగిలే ఉంది. దానికి త్వరలోనే ఆన్సర్ దొరుకుతుంది. చూద్దాం. మరి మీరు కూడా సిద్ధమేనా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ జమిలీ ఎన్నికలపై మీ యొక్క ఇంటలెక్చువల్ ఒపీనియన్ ఏమిటి అనేది 100% కామెంట్ చేయండి. చూద్దాం దానికి సంబంధించి ఎటువంటి అడుగులు పడతాయి. ఇప్పుడైతే ఒక కీలకమైన అడుగు పడ్డప్పటికీ ఇంకా చాలా అడుగులు ఉన్నాయి కాబట్టి ఎలాంటి అడుగులు పడుతున్నాయి, ప్రతిపక్షాల పాత్ర ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా మనం ఆలోచించి అప్పుడు దీన్ని ఏ రకంగా అమెండ్మెంట్స్ చేస్తారు, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ అని ఇంకా రకరకాల ప్రాసెస్లు ఉన్నాయి. మనం చూస్తున్నాం ఒక కమిటీ రిపోర్టుని క్యాబినెట్ ఆమోదించింది అన్నంత మాత్రాన ప్రాసెస్ కంప్లీట్ అయిందని కాదు, అట్లా అని చెప్పి ఏమి అడుగు పడలేదని కాదు, ఒక కీలకమైన అడుగే ఇది. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందని. మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీలైతే ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.